ప్రస్తుతం కూటమిలో భాగంగా భారతీయ జనతా పార్టీ కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో భాగస్వామ్యంగా ఉంది. అయితే ఇక్కడ లిక్కర్ వ్యవహారంలో చాలా తెలివిగా భారతీయ జనతా పార్టీని ఇరికించేస్తున్నారా అనేది ఇక్కడ కీలకం. ఎందుకంటే జాతీయ స్థాయిలో ఈ అంశాన్ని చర్చించబోతున్నారు, పార్లమెంట్లో కూడా చర్చించాలని అనుకున్నారు. నిన్న అఖిలపక్ష సమావేశంలో డిసైడ్ అయ్యారు. ఖచ్చితంగా ఇప్పుడు జరుగుతున్న ఈ పార్లమెంట్ సమావేశాల్లో ఈ అంశం చర్చకొచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఈడీ ఈ విషయంలో, ఈడీ అంటే ఇప్పుడు కేంద్ర సంస్థలు ఇవన్నీ ఈడీ కానీ సిబిఐ కానీ కేంద్ర అధీనంలోనే ఉంటాయి. ఆంధ్రప్రదేశ్ లిక్కర్ వ్యవహారాలు, ఎందుకంటే ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఈడీ చాలా చురుగ్గా ఉంది అనేది, అలాగే పంజాబ్లో ఎక్కడో ఒక లిక్కర్ స్కామ్ ఎప్పుడో జరిగితే అందులో కూడా ఈడీ చాలా చురుగ్గా వ్యవహరించింది అప్పుడు అనేది. కానీ ఆంధ్రప్రదేశ్ లిక్కర్ వ్యవహారానికి వచ్చేసరికి మాత్రం ఈడీ ఎందుకో ఆ రాష్ట్రాల్లో జరిగిన లిక్కర్ స్కామ్లతో పోలిస్తే ఇక్కడ అంత చురుగ్గా లేదు అనే అంశాన్ని ఇప్పుడు వీళ్ళు ప్రస్తావించబోతున్నారు. అంటే కేంద్రాన్ని, బీజేపీని ఇక్కడ ఇరుకుని పెట్టే ప్రయత్నం తెలుగుదేశం పార్టీ చెయ్యబోతుందా అనేది. రేపొద్దున పార్లమెంట్లో ఈ లిక్కర్ వ్యవహారానికి సంబంధించి చర్చకు అంగీకరిస్తే ఖచ్చితంగా అంగీకరిస్తారు, చర్చ జరుగుతుంది. అప్పుడు ఎక్కడికి వరకు వెళ్తుంది? ఈడీని అడుగుతారు, ఈడీ దీంట్లో ఇన్వాల్వ్ అవ్వాలి అనేది. అలాగే ఈడీ కనుక ఇన్వాల్వ్ అయితే దీనికి సంబంధించి ఇప్పటికే వీళ్ళు ఈ అరవై రెండు కోట్ల ఎంత ఆస్తులు అటాచ్ చేశామని చెప్పారు కదా, అలాగే వీళ్ళు ఎవరెవరు ఎక్కడెక్కడ ఏ ఆస్తులు ఉన్నాయని ఇందులో పొందుపరిచారు. ఈ లిక్కర్ స్కామ్ వ్యవహారానికి సంబంధించి మూడు వేల ఐదు వందల కోట్లు ఎలా ఖర్చు చేశారు అంటే ఖర్చు అయిపోయినాయి ఓకే, ఏ ఏ దాంట్లో పెట్టుబడులు పెట్టారని చెప్తున్నారు, అవన్నీ ఈడీ అటాచ్ చేయాలి. వాళ్ళందరినీ కూడా ఆ ఆస్తులన్నీ జబ్ అటాచ్ చేయాలి ఈడీ, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్. అయితే ఇప్పుడు అదే ఒకవేళ ఇమీడియట్గా ఈడీ ఎంటర్ అయిపోతే ఓకే, లేకపోతే కేంద్రం ఏమన్నా కాపాడుతుందా, బీజేపీ ఏమన్నా Jagan ని కాపాడే ప్రయత్నం చేస్తుందా అని ప్రజల్లోకి సంకేతాలు వెళ్ళేలాగా బీజేపీని ఇందులో ఇరుకుని పెట్టే ప్రయత్నం ఏమన్నా జరుగుతుందా అనేది ఇప్పుడు ఒక చర్చ.